రైతు సోదరులకు ముందుగా నేను ఒకటే తెలియజేస్తున్నా, ప్రశాంత్ అన్న ఉంటే, ప్రశాంత్ అన్న అంటేనే క్వాలిటీ. క్వాలిటీని మెయింటైన్ చేయాలంటే ప్రశాంత్ అన్న తర్వాతనే, అది నేను చెప్పడం కాదు, రైతులే చెప్తా ఉన్నారు. ప్రతి ఫీల్డ్లో తిరిగినప్పుడు కూడా ఉండి అక్కడ నుంచి నేను ఆర్ఎండికి వెళ్ళి ఆర్ఎండి నుంచి మళ్ళీ చిన్న చిన్న జీఓటీలు చూసుకుంటా వచ్చి ఏ సీడ్ ఎలా ఉంది, రైతు ఎందుకు మోసపోతున్నాడు, మోసపోవడానికి గల కారణాలు చూసుకునే ముందు ఈ ఒక చెట్టును చూడండి, ఈ కాయల్ని కొంచెం దగ్గరికి రాని బాబు. సో ఇది మనము చూపించబోయే ఫీల్డ్, ఈరోజు ఫీల్డ్. మరి ఈ ఫీల్డ్ విరగ కాయడానికి కారణాలు కొమ్మ కొమ్మకు సందు లేకుండా మనం ఇప్పుడు దీంతో నాలుగో ఫీల్డ్ ఈ ఫీల్డ్ చూపించడము. కానీ నేను టాప్ 10 పెడతా, టాప్ 5 పెడతా, అలాగే ఏది ఎక్కువ దిగుబడి వస్తుంది, ఇదైతే తేజ రకాలు. సో ఈరోజు మనము జాన్బాడ్ తండా గ్రామము, ఖమ్మం రూరల్ అండ్ ఖమ్మం డిస్టిక్లో ఉన్నామన్నమాట. ఆల్రెడీ మనము రవి గారితో ఒక వీడియో అనేది చేశాము. చాలా తోట ఉన్నప్పుడు, చాలా చిన్నగా ఉన్నప్పుడు, అలాగే నేను అయ్యప్ప మాల్లో ఉన్నప్పుడు అయితే రావడం జరిగింది, అదే కదా బ్రదర్? సో ఇప్పుడు సెకండ్ టైం రావడం జరిగింది. ఒకసారి బ్రదర్తో మాట్లాడి తెలుసుకుందాము. ఇది పట్టుకో. నమస్తే బ్రదర్, మీ పేరు?
నమస్తే అండి. ఇస్లావత్ రవి అండి.
ఇస్లావత్ రవి. మిరప సాగు అనేది ఎన్ని ఎకరాలు చేశారండి మీరు?
3 ఎకరాలండి.
3 ఎకరాలు. 3 ఎకరాలు ఇది వేసుకున్న వెరైటీ ఏంటిది?
ఇది నవదీపక్ అండి.
నవదీపక్ ఎన్ని ఎకరాలు వేశారు?
2 నుంచి 2.5 ఎకరాలు ఉంటుంది.
2 నుంచి 2.5. ఎలా అనిపిస్తుంది మీకు ఈ వెరైటీ అని వచ్చేసరికి?
బాగుందండి, సూపర్.
బాగుందా? అంటే దమ్మున్న హైలైట్ ఉన్న వెరైటీ అయినా
అసలు ఇంతవరకు నేను ఇట్లాంటి సీడ్ ఎక్కడ చూడలేదు.
ఎక్కడ చూడలే. మీకు ఎలా తెలుసు ఈ సీడ్ వెరైటీ అనేది?
మీ వీడియో ద్వారా చూసినా అండి.
ఓకే, చాలామంది రైతులు అనుకోవచ్చు యూట్యూబ్లో చూసి మోసపోతామేమో అని చెప్పి. నిన్న నేను కూసుమంచి వెళ్ళినప్పుడు యూట్యూబ్లో 30,000 70,000 పోతుంది మన ఎల్లో కలర్ మిర్చి అని చెప్పి చెప్తా ఉన్నారు.
లేదు లేదండి.
వాళ్ళు ఒక మాట విని వేసుకున్నారు. నేను ఇప్పటి వరకు కూడా ఓన్లీ తేజాలే చెప్పా, తేజ మార్కెటింగే చెప్పా. నేను చెప్పిన ఎలా ఉంది రవి గారు? ప్రతిదీ కూడా
సూపర్ అన్న, నువ్వు చెప్పింది అసలు నువ్వు చెప్పిన నేను నువ్వు వీడియో తీసిన మరుసటి రోజే పోయి నేను భవానీ షాప్లో తీసుకొచ్చిన, జూలూరుపాడులో తీసుకొచ్చి వేసిన, 20 ప్యాకెట్లు తెచ్చిన.
తీసుకొచ్చినావు. ఓకే ఓకే.
సూపర్ అసలు నాకైతే.
నా మీద ప్రియారిటీ ఇచ్చి గౌరవాన్ని ఇచ్చి కూడా అన్న రవణ గారు తీసుకున్నారంటే చాలా గొప్పతనము. చెప్పన్న.
ప్రశాంత్ అన్న, మీరు చాలా ఫీల్డ్లు తిరుగుతున్నారు, ప్రతి ఫీల్డ్ని వివరంగా చెప్తున్నారు. అయితే ఇలా తిరిగి చెప్పడం అసలు చాలా రైతులకు చాలా ఆనందంగా ఉంది.
Okay okay,
మీకు ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను నా తరపున.
thank you, thank you brother.
ఇంకోటి ఏంటంటే మీరు చెప్పే పద్ధతులు కూడా నేను పాటిస్తున్నాను. ఇంత కాయడానికి కారణం కూడా మీరే.
ధన్యవాదాలు.
కాబట్టి కష్టపడడం నేనైనా సలహా ఇచ్చేటోడు ఉండాలి, దాని బాధ్యత మీరే అంటున్నాను.
ఓకే ఓకే ఓకే. ఎందుకంటే చాలామంది రైతులకు ఇట్లాంటి రైతులు ఉంటే మనకు కొన్ని అనుభవాలు తెలుస్తాయండి. నేను చెప్పడం కాదు, ఒక కొడుకుని సరిదిద్దాలంటే ఒక తండ్రి బాధ్యత అవుతుంది. అలాగే ఒక మొక్కని మనం ఎప్పుడు బెండ్ చేయాలంటే దాని యొక్క వయసు ముదరక ముందే బెండ్ చేసుకోవాలి. ముదిరినాక చెట్టు వంగుతుందా?
వంగదండి, మొక్క దశలోనే వంగాలి, వంచాలి.
ఎప్పుడు దాన్ని ఎప్పుడు చేసుకోవాలా? మొక్క దోషని వంచాల దాన్ని. కుక్క తోక ఎప్పుడు ఎలా ఉంటుంది?
వంకరే ఉంటుంది.
దాన్ని ఎంత రాయి గట్టి గుంజినా కానీ మన అవ్వదు. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే అన్న ఫాలో అయ్యారు, చేశారు, మనం చెప్పిన ప్రతి మందులు కూడా కొట్టారా?
సూపర్ అండి, మీరు చెప్పిన ప్రతిదీ కొట్టా.
కొట్టారు. బాగుందా రిజల్ట్?
బాగానే ఉంది.
సో తోటలో నల్లి అటాక్ అనేది కానివ్వట్లే మేజర్గా.
ఇప్పుడు చూడండి అండి, ఎక్కడ లేదు నల్లి. నేను 3 డేస్కి 4 డేస్కి కొడతా.
ఓకే, 3-4 డేస్కి.
మా బాబాయ్ గారే నన్ను తిడతాడు.
మాకు కాస్త చెప్పురాడు సార్.
ఓకే, అయితే ఈ కాయ సైజెస్ ఎలా అనిపిస్తుంది మీకు సైజు విషయంలో కానీ?
కాయ బారుందండి,
తర్వాత
సైజు కూడా బాగానే
సైజు గింజ కూడా గట్టిగానే ఉంది.
సైజు బాగుంది.
నేను చెప్పడం కాదు, పక్కన వచ్చిన రైతుల వాళ్ళతో.
సో వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాము. ఒక్క నిమిషం వాళ్ళతో మాట్లాడదాము. బ్రదర్ కొంచెం అన్నగారు కొంచెం ఇక్కడికి రండి, దగ్గరికి రండి. మీది ఏ ఊరు? ఇదే ఊరా?
ఇక్కడనే జాన్బాతండ.
ఇది ఎలా ఉందండి తోట?
బాగానే ఉంది తోట.
అంటే మీరేం గమనించారు ఈ తోటలలో?
ఈ తోటలో చూస్తే అసలు కాయటం మంచిగా, కాయ కూడా మంచిగా ఉంది.
ఓకే, కాపు ఎలా ఉంది?
పైరు కూడా మంచిగా, ఇలాంటి కాపు కూడా మంచిగా ఉంది.
చిక్కటి కాపేనా?
చీకటి కాపే వేసినాం.
మీరు వేసారా తోట? మరి మీది ఎలా ఉంది?
మాది మామూలుగా కొద్ది నల్లి వచ్చేసింది.
నల్లు వచ్చేసింది. ఎందుకని అట్లా?
అంటే కొట్టడం, మందు కొట్టడం ప్రాబ్లము ఏదో అట్లా దానివల్ల వచ్చేసింది.
సీడ్ ఏం వేసారు?
సీడు అది నాకు గుర్తులేదు సార్.
ఓకే ఓకే, ఇదైతే బాగుంది, మీకు నచ్చింది.
బాగానే ఉంది.
ఎంత రావచ్చు అనుకుంటున్నారు దీని యొక్క దిగుబడి?
30-35 దాకా వస్తుంది అనుకుంటాను.
30-35 వరకు అయితే వస్తుంది చివరి వరకు. కాయ సైజెస్ క్వాలిటీ ఎలా ఉంది?
క్వాలిటీ బాగానే ఉంది.
ముడత వైరస్ ఏమైనా కనిపిస్తుందా మీకు తోటలో?
కనపడటం లేదు.
లేదు. బాబాయ్ మీరు ఒక్కసారి, మీ బాబాయ్ నమస్తే అండి.
మా బాబాయ్
ఈ తోట ఎలా ఉంది?
తోట బాగానే ఉన్నది, కాపు కూడా బాగానే ఉంది.
మీరు ఈ తోటలో గమనించేది ఏం గమనించారంటున్నా?
ఏంటంటే ఇప్పుడు కాపు మంచి కాసింది అని అన్నాడు మా కొడుకు అవుతాడు, మా అన్నయ్య కొడుకే. కానీ ఇతను కూడా నువ్వు ఏమన్నాడు,
మరి నేను ఒకటి చెప్తాను, మీరు ఏం వేశారు?
నేను 4.5 తోట వేసిన, మాదేం పెద్దగా బాగలే.
ఎట్లుంది మీ తోట? బాగాలే. మరి మీ కొడుకు ఒక చదువుకున్న పర్సనే కదా,
ఇక ఆయన యూట్యూబ్లో చూసుకుంటాడు, మనకి ఏం
చెప్పినా
మీకు కూడా ఉంది కదండి.
తెలియదు. ఉంది కానీ మనకి చదువు లేదు కదా.
నేను చెప్పిన బాబాయ్కి, కానీ గుంటూరు పోయి తీసుకొస్తాడు ఆయన ముందు.
చదువు లేదు చెప్పారు, ఆయన వినలే. గుంటూరు మన దగ్గర ఉండి
పంట పండిస్తే మేము బాగుపడతాంగా.
అండి
నేను చెప్పిన బాబాయ్కి,
ఆయన చెప్పిన పంట
చెప్పారు,
నేను బాబాయ్కి చెప్పిన, మా పిన్ని కూడా చెప్పిన, కానీ నా మాట వినడు. డబ్బులు ఎక్కువ అయితే అంటాడు, డబ్బులు కావద్దంట.
వినడు. పిండి కొద్ది రొట్టె అండి. మీరు ఒకటి పెట్టేది గింజలు గట్టిగా పెట్టాలి, ఏదైతే ఉందిలే కానీ
గింజలే పెట్టినాంలే కానీ ఆ రోజు మాకు డబ్బులు లేవు, పోదాం పోదాం అంటే ఆయన మా వాడు అనుకోకుండా వెళ్ళిపోయిండు.
ఎలక్ట్రో
కానీ
వెళ్ళిపోయిండు.
నేను ఇస్తాను. అప్పుడు కూడా ఇంటికి పోయి పిలిచిన.
మీరు ఏం చదువుకున్నారా?
ఎంఎస్సీ ఆర్గానిక్ కెమిస్ట్రీ అండి.
ఎంఎస్సీ ఆర్గానిక్ కెమిస్ట్రీ చేశారు. ఒక్క ఎడ్యుకేషన్ పర్సన్ చదువుకున్న ఉండి చెప్తున్నాడంటే వినాలి, వినడు.
బాబాయ్కి ప్రతిదీ చెప్తా నేను, కానీ నా మాట విన్నాడు ఆయన.
మరి వినకపోతే ఎట్లయితుంది?
ఇంటికి వచ్చినా నేను,
అదేలే కానీ
తీసుకోవాలి.
ఎండ బాగా కొడుతుంది, ఇంటికి వచ్చిన పోదాం బాబాయ్ అంటే నేను గుంటూరు పోయి తీసుకొస్తున్నాడు. ఇతను కూడా గుంటూరు నుంచి తీసుకొచ్చు.
ఓకే సరే, అది ఇప్పుడు వినే వాళ్ళకి చెప్పిన ఒక బాధ్యత ఉంటుంది. ఎందుకంటే ఒక తండ్రికి ఒక కొడుక్కి చెప్పుకోవాల్సిన రిలేషన్స్ ఉన్నవి. చెప్పినప్పుడు ఒకటి రెండు తెలియకపోవచ్చు. మీ ఏజ్లో ఉన్నప్పుడు మీరు ఏది కొట్టినా ఏది పెట్టినా అది అడ్డగోలుగా బండే. ఇప్పుడు బండుతున్నాయి ఆ తోటలు, ఎందుకని?
పండట్లేదు, పండట్లేదు.
ఎకరానికి 70 నుంచి
మందుల వల్లనే కదా. ఏ మందు ఇప్పుడు యూట్యూబ్లో ఏ మందులు కొట్టాలో వాళ్ళు చూసుకుంటారు, కొట్టుకుంటారు.
మరి తెలియనప్పుడు వాళ్ళతో అడిగి తెలుసుకోవాలి.
మాకేం తెలియట్లేదు. ఇక మా అల్లుడు వాళ్ళని మా కొడుకులని
రవి బ్రదర్ ఒకసారి ఆ కాయలు చూపాం. ఇటు ఈ ట్రాక్ పక్కనే ఈ ట్రైన్ అయితే పోతుంది.
ఎవరైనా కావాలంటే ఉండాలి.
ఎవరైనా కావాలనుకుంటే వచ్చి తోటను కూడా చూసి.
ఈ నల్లికి ఏం కొట్టాలని
నల్లి నేను చెప్తా ఒక్క నిమిషం, ఇది అయిపోయింది మాకు చెప్తాలే. కానీ అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మిరప సాగు చేశారు?
అవునా, ఈ 3-4 ఇయర్స్ నుంచి చేస్తున్నాను అండి. అంతకుముందు వేరే చేశాను.
ఓకే,
తర్వాత నేను ఫార్మ్లో జాబ్ చేసా, అది వదిలేసి ఇంటికి వచ్చిన.
వదిలేసి ఇక్కడ మన ఫార్మింగ్ చేసుకున్నారు, కరోనా బ్యాచ్లో వచ్చేసారు.
కరోనా టైంలో వచ్చేసిన.
మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు తోట ఎలా, అంటే అప్పుడు బాగుండేదా ఇప్పుడు బాగుందా?
అప్పుడు పాతకాలంలో ఏ మందు కొట్టినా సెట్ అయ్యేది.
మీ
ఇప్పుడు ఏంటంటే మొత్తం నల్లిలు అటాక్ అయిపోయింది కాబట్టి కరోనా నుంచి ఇది స్టార్ట్ అయింది.
ఇది మనుషులకి ఎట్ట కరోనా వచ్చిందో ఈ తోటలు కూడా అట్లా వచ్చేసింది అనమాట.
ఆ 3 ఇయర్స్ నుంచి బాగా ఇబ్బంది పడుతున్నారు రైతులు. రైతులు నేను చెప్పే సలహా ఏంటంటే, చేస్తున్న వ్యవసాయం ప్రతి ఒక్కరు వ్యవసాయం చేస్తారు, కానీ దాని మీద కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉండాలి.
చేస్తున్నారు.
మనం చేసే పని మీద శ్రద్ధ ఎక్కువ పెట్టుకుంటే నువ్వు చేస్తున్నావు నేను చేస్తున్నా, కానీ
ఎక్కువ ఉండాలి, ఎక్కువ ఉండాలి.
దుబ్బా
వేరే రైతు అనుకుంటాడు ఆయనే చేస్తున్నా ఆయనే పండిస్తున్నా అనుకుంటాడు. అది తప్పది.
ఓకే, ఇప్పుడే బాగుందా మీది ఈ ఇయర్?
మనం ప్రతిదీ మందు కొట్టాలి, దాని మీద లాస్ట్ ఇయర్ కూడా బాగానే ఉందండి, కానీ ఇంత లేదు
లాస్ట్ ఇయర్ కూడా బాగానే ఉంది, ఇంత లేదు, దీనికన్నా లేదు,
దీనికన్నా. ఇది ఈ సంవత్సరం బాగుంది.
బాగుంది.
సీడ్ వల్లనే ఇది అసలు సీడ్ నెంబర్ 1.
సీడ్ సెలెక్షన్ చేసుకోవాలి రైతులు. రైతులు ఎలా చేసుకుంటే బాగుంటుంది మరి సెలెక్షన్ చేసేటప్పుడు?
సీడ్ అంటే ఇప్పుడు నెంబర్ ఆఫ్ మీరు 10 వీడియోలు చేసిరనుకో, ఓ 10 అన్ని ఈ టాప్ 10లో 5, 6 ఎంచుకుంటాను.
అవును, టాప్ 10
నేను కూడా అంతే ఎంచుకున్నా.
ఎంచుకుంటారు. ఓకే ఓకే,
ఎంచుకుంటే కొన్ని అది మొలవలేదు, ఇది కొంచెం సక్సెస్ అయింది, ఇది సెట్ అయిపోయింది.
మొదలేదు. ఇది బాగుంది, మొత్తం ఇది వేసుకుంటే బాగుంది ఇందాక అన్నారు కదా, చేయలేదు.
మరి అవునండి, కానీ తేలేదు. నేను 20 ప్యాకెట్లు తెచ్చి, అది కూడా అవనమ్మకం మీద.
ఎందుకంటే మళ్ళీ కొత్తది కదా, వేసుకుంటే కాస్తుందో కాయదో అని చెప్పి భయపడకుండా వేసుకున్నారు. చాలామంది రైతులు కూడా నేను తిరిగిన ఫీల్డ్లో ఇలాగే అంటున్నారండి. ఒక రైతుకి భరోసా ఉంటేనే ఏదైనా చేయలేస్తాము. నమ్మకం పెట్టుకొని చేయండి. కృషి మొన్నటి వరకు అన్న జర్మినేషనే కాలే, కాయలే కాయలే అని చెప్పి రవి గారు నాకైతే బాగా ఫోన్ చేసారు, బాధ పెట్టారు నాకైతే.
రోజు అన్న కూడా బాధ పెట్టినా నేను. ప్రతిరోజు ఫోన్ చేస్తా, నాకు చెట్టు ఎదిగింది కాయలేదు, చెట్టు ఎదిగింది కాయలేదు.
కాయలేదు. కానీ మనిషి ఏమంటారంటే సంథింగ్ ఏదో అంటారు, ఎదిగినాకనే కాయలు పడుతుందండి, తొందరపడాల్సిన అవసరం లేదు. ఏది ఒకే ఒక వెరైటీ ఫెయిల్ అయింది, అది US 450 అనేది. ఆ లాట్ మొత్తానికి ఆ వెరైటీ ఏదైతే ఉందో మొత్తం ఫెయిల్ అయిపోయింది. రైతులు కూడా చాలామంది తుఫానికి ఏమైనా డ్యామేజ్ అయిందా అంటే తోటకి ఏమైనా?
ఒరిగినాయండి, ఒరిగింది తోట చాలా ఎఫెక్ట్ అయింది. అది తుఫాన్ రాకుండా ఉంటే ఇంకా బాగా కాసేది.
ఇంకా బాగుండేది. ఫ్లవరింగ్ వచ్చిన ఫ్లవరింగ్ బాగా డ్రాప్ అవుతుందా, పిందెలు అవుతున్నాయా?
డ్రాప్ అయిపోయిన అది వర్షం వచ్చినప్పుడు మబ్బులు ఉంది కాబట్టి ఇంకా అది లేకుండా ఉంటే ఇంకా బాగా కాసేది.
ఓకే, ఇంకా బాగుండేది. ఎకరానికి ఎంత వస్తుంది అనుకున్నారు ఇందాకలా?
అసలు ఎట్లుంది ఇప్పుడు ఆయన నాకైతే అవగాహన లేదు. ఆయన చెప్పారు 30 నుంచి 35.
ఓకే, మీకైతే తెలియదు.
నేను ఇంతవరకు ఇంత మంచి తోట ఇప్పుడు పండేలేదు.
ఓకే ఓకే, పండియలేదు.
ఇక ముందు ముందు చెప్పడం అనేది మీ వల్లేనండి, మీ వల్లే.
సో అది ఎవరి వల్ల పండించారు మీరు, ఎవరి వల్ల పండించగలిగారు? సో అదే
ఎందుకంటే ప్రశాంత్ అన్న లేకపోతే నేను లేను.
లేను. అవును. అయితే ఇదండి రవి గారు అయితే సీడ్ వల్ల
అది గొప్పతనం ఏంటంటే సీడ్ వల్లే. ఇప్పుడు నువ్వు మందులు చెప్తావు, ఎవరైనా కొడతారు, కానీ సీడ్లో దమ్ము ఉండాలి.
చెప్తావు. అవును, సీడ్ సెలెక్షన్ చేసుకోవాలి.
ఆ సీడ్లో దమ్ము ఉన్నది, ఈ దమ్మున్న మొగది.
దమ్మున్నది, దమ్మున్న మొగదంటే ఇదే, ఇంతకంటే ఎవరు చెప్పలేరు అనమాట.
ఇక
రైతు చెప్పింది వినండి, మీకోసమే కాబట్టి ఇంత చక్కటి ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరిగింది. మరిన్ని ఇన్ఫర్మేషన్ మీ నెంబర్ చెప్పండి బ్రదర్.
96
మొన్న వీడియోలో మీ నెంబర్ పెట్టా, ఫోన్ వచ్చినా మాట్లాడా రైతులతో సమాధానం చెప్పారా?
వచ్చినాయండి. మొన్న నేను మంచిగా మాట్లాడతా ఎవరిదన్నా.
సరే ఓకే, మీ నెంబర్ చెప్పండి.
9652324920.
9652324920. ఇది మన బ్రదర్ నెంబర్. ఎవరైనా ఏదైనా కావాలంటే సలహా కూడా చెప్తారు.
అడిగిన నేను సలహా చెప్తా.
మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. బాయ్.